కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో ముఖ్యఅతిథిగా మాజీ ఎమ్మెల్యే శ్రీరామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన సమావేశం. మాజీ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గత 5 ఏళ్ల కాలంలో అనేకమైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు, ప్రాజెక్టులు, నిర్మాణాలు ఈ దేశ చరిత్రలో అతి తక్కువ సమయంలో ఎవరైనా అభివృద్ధి దిశగా పరిపాలన చేశారంటే అది ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికి మాత్రమే సాధ్యమవుతుందని ప్రపంచమంతా గుర్తించారు.
మన ప్రీతమ నాయకులు, మాజీ శాసనసభ్యులు రామిరెడ్డి ప్రతాప్ కుమార్ రెడ్డి గారికి, పట్టణ అధ్యక్షుడు కేతిరెడ్డి శివకుమార్ రెడ్డి గారికి, జిల్లా ఉపాధ్యక్షుడు కన్మలపూడి నారాయణ గారికి, మా సోదరులు
కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వైసీపీ ప్రభుత్వంలో చేసిన అభివృద్ధిని మొత్తం నిర్వీర్యం చేస్తూ అబద్ధాలతో, అసత్య ప్రచారాలతో, అక్రమ కేసులతో ఈ రోజు ఈ రాష్ట్రం ఏది స్థితిలో ఉందో ప్రజలందరూ చూస్తున్నారని, సచివాలయ వ్యవస్థను నిర్మూలించి పేదవాళ్లకు అనేక కష్టాలను చూపిస్తూ చివరకు విద్య, వైద్యాన్ని కూడా వ్యాపారం చేసి ప్రభుత్వ వైద్య కళాశాలలను ప్రైవేటీకరణ చేయటానికి ఓ దుర్మార్గపు నిర్ణయాన్ని తీసుకుని ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేస్తూ పేద విద్యార్థులకు విద్యను అందనీయకుండా, పేదలకు వైద్యాన్ని అందనివ్వకుండా చేస్తున్న ఘనత ఏదైనా ఉందంటే ప్రస్తుత ప్రభుత్వానికి, చంద్రబాబుకు మాత్రమే దక్కుతుందని కోటి సంతకాల సేకరణలో భాగంగా నిర్వహించిన సదస్సులో వైకాపా సీనియర్ నాయకులు గంధం ప్రసన్న వ్యాఖ్యానించారు.
పందిటి కామరాజు గారికి, మా మిత్రుడు రాజశేఖర్ గారికి, నెల్లూరు వెంకటేశ్వర రెడ్డి గారికి, తమ్ముడు అబ్దుల్లా గారికి, పెద్దలు కలికి శ్రీనివాసరెడ్డి గారికి, ఇక్కడికి విచ్చేసిన మాజీ కౌన్సిలర్లకి, నాయకులకి, మన సుంకర దయాకర్ అన్న గారికి, అదేవిధంగా యువజన అధ్యక్షుడు చైతన్య గారికి, ఇక్కడికి విచ్చేసిన నాయకులకు, ముఖ్యంగా మహిళా తల్లులకి అందరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా వైఎస్ఆర్ పార్టీ తరఫున. రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ప్రజల కష్ట సుఖాలు తెలుసుకొని ప్రజలకి ఏది మంచి చేయాలా అని ఆలోచించి ఒక ప్రణాళికాబద్ధంగా అనేక మంచి కార్యక్రమాలు చేసిన సంగతి ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలెవరు కూడా మర్చిపోరు. అదేవిధంగా కరోనా టైంలో ఎంత ఇబ్బందులు పడ్డామో, ఎన్ని అవస్థలు పడ్డామో, అదేవిధంగా కనీసం బంధువుల్ని పలకరించే పరిస్థితి కూడా లేనప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఈ వాలంటరీ వ్యవస్థ ద్వారా ప్రతి ఒక్కరి ఇంటికి పంపించి వాలంటీర్ల ద్వారా మందులు పంపించడం, అదేవిధంగా ఇంటికే వైద్యానికి అందజేసిన మంచి నాయకుడు, ఎప్పుడు ప్రజల క్షేమం కోరే నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఆ కష్టాలను తెలుసుకొని ఖచ్చితంగా ప్రజలకి విద్యని, వైద్యాన్ని దగ్గరగా ఉండాలా, ఉంటేనే మన రాష్ట్రం బాగుపడుతుంది, పేద ప్రజలకి వైద్యం అందాలా అనే సదుద్దేశంతో 17 మెడికల్ కాలేజీని తీసుకొచ్చి వాటిల్లో 5 కాలేజీని కంప్లీట్ చేయడం జరిగింది. మిగతా కాలేజీలు కూడా ప్రారంభ దశలో ఉన్నాయి. కానీ ఈ కూటమి ప్రభుత్వానికి అవేవి కనపడలేదంట, అసలు కాలేజీలే కట్టలేదని చెప్పారు. తర్వాత మన నాయకులంతా వాళ్ళకి చుక్కలు చూపించారు, ఎక్కడున్నాయో.